ఈ యొక్క కుజగ్రహ మార్పు, రాశి మార్పుతోటి కర్కాటక రాశి వారికి ఎలాంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో, రెమెడీ చేసుకుంటే బాగుంటుందో చూద్దామండి. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. కర్కాటకంలో పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు, అంటే మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోవేటువంటి కుజ గోచార ఫలితాలు వర్తిస్తాయి. కర్కాటక రాశి వారికి పరమ యోగకారకుడు ఎవరయ్యా అంటే కుజుడే. ఎందుకు అయ్యానంటే పంచమ మరియు దశమాధిపతి. పంచమం అంటే కోణము, 10 అంటే కేంద్రం. కోణానికి కేంద్రానికి ఆధిపత్యం వహించింది కాబట్టి ఈయన యోగకారకుడు అయ్యాడు. ఒక యోగాన్ని ఇచ్చే గ్రహము ఇప్పుడు మనకు గోచారంలో అంగారక యోగం కేతుతో విడిపోయి 3వ స్థానం బుధుడింటికి వస్తున్నారు. సో ఈ యొక్క బుధుడింటికి వచ్చి ఆయన 3వ స్థానంలో ఉండి, సహజంగా కుజుడికి ఏ ఏ దృష్టిలు ఉంటాయి? 4వ దృష్టి, 7వ దృష్టి, 8వ దృష్టి అండి. సో ఆయన దృష్టిలతోటి ఏ ఏ స్థానం అంటే 6వ స్థానాన్ని చూస్తాడు, 9వ స్థానాన్ని మరియు 10వ స్థానాన్ని వీక్షిస్తూ ఉంటాడు. ముఖ్యంగా 3, 5, 10, 6, 9 ఆర్డర్లో చెప్పుకుందాం. 3, 5, 6, 9, 10 స్థానాల యొక్క ఫలితాలు అద్భుతంగా ఇస్తారండి. యోగకారకుడు కదా. బట్ ఆయన చతుర్శతంలో ఉన్నారు కాబట్టి ఆఫ్టర్ ఎఫర్ట్స్ తర్వాత మీకు మంచి ఫలితం వస్తుంది. అసలు 3వ స్థానం అంటే ఏంటి? ధైర్యం, పరాక్రమం, పోరాట పటిమ, ఎఫెక్టివ్ కమ్యూనికేషన్ ఇవన్నీ ఇండికేట్ చేస్తాయండి. మీలో ధైర్యం పెరుగుతుంది, విజయం సాధించాలన్న తపన అద్భుతంగా ఉంటుందండి. తిరుగుబాటు కూడా చేస్తారు కొన్ని సందర్భాల్లో వారి వారి వ్యవహారాలను బట్టి. ధైర్యపు మాటలు ఉంటాయి, ప్రయాణాలు కూడా అద్భుతంగా చేస్తారు. అదేవిధంగా 3వ స్థానంలో ఉన్న కుజుడి మీద శని దృష్టి పడుతూ ఉంది కాబట్టి కాంప్లికేటెడ్ మాటలకి, కాంప్లికేటెడ్ డిబేట్స్కి మీరు దూరంగా ఉంటే మంచిది, సూచనగా భావించండి. మరి ఈ యొక్క పంచమ దశమాధిపతి తృతీయంలో ఉన్నారు, 6వ స్థానం మీద పెడుతూ ఉన్నారు. 3 మరియు 6వ స్థానం అనేది ఉపచయ స్థానాలు. సో ఉపచయ స్థానాల్లో కనుక న్యాచురల్గా సహజంగా దుష్టగ్రహము కుజుడు, రాహు, శని, కేతు అని చెప్తూ ఉన్నారు కాబట్టి సో ఫలితం విజయం మీదే అని చెప్పాలి. 6వ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే మీకు విద్యార్థులకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పార్టిసిపేట్ చేసే వారికి బాగుంటుంది. స్పోర్ట్స్ ఇలాంటి వాటిలో ఉన్న వారికి కూడా బాగుంటుందండి. అక్కడ 6వ స్థానాధిపతి మరి గురుడు కూడా 12లో ఉండి ఈ యొక్క 6వ స్థానం మీద శని దృష్టి, ఈ యొక్క గురు దృష్టి, కుజ దృష్టి, 3 గ్రహాల యొక్క దృష్టి పడుతూ ఉన్నాయి. 6వ స్థానం అంటే శత్రు రోగ బాధ కదా, కాబట్టి హెల్త్ విషయంలో కూడా కొంత రికవరీ ఉంటుంది, బాగుంటుంది అని చెప్పవచ్చు. పోటీ పరీక్షలకు విజయం అనుకూలం, శత్రు జయం, మీ యొక్క కాంపిటీటర్స్ మీద మీకు విజయం వరిస్తుంది అని చెప్పవచ్చు. అదేవిధంగా రియల్ ఎస్టేట్ సంబంధించిన వాళ్ళ భూములు కొనుగోలు ఎవరైతే చేస్తూ ఉంటారో అలాంటి వారికి కూడా మంచి లాభపడి ఉంటుందండి. 9లో శని వక్రీకరించి 3వ స్థానం మీద చూస్తూ ఉన్నారు కాబట్టి కమ్యూనికేషన్లో లోపం లేకుండా చూసుకోగలగాలి. మరి 5వ స్థానాధిపతి 3లో ఉన్నాడు. మీరు పెట్టేటువంటి పెట్టుబడులు ఏవైతే ఉంటాయో కొంత లాభానికి దారితీసే అవకాశం ఉంది. 5వ అధిపతి 3లో 9 చూస్తూ ఉన్నారు. ఇక్కడ 9 అంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అండి.